నీతిని అనుసరించి నడుచుకునుడి యశా గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఒకటో వచ్చినము నీతి మంతుల నివాస స్థలమును దేవుడు ఆశీర్వదించడం పట్టు పగల వరకు వేకువ వెలుగు తేజరిల్లినట్లు నీతి మార్గము అంతకంతకు తేజరిలును ఎహోవా నీతిమంతులను మంతులను ఆకలి కొననీయుడు నీతి మంతులను జ్ఞాపకం చేసుకున్నట ఆశీర్వాదకరము నీతి నోరు జీవపు ఊట నాలుక ప్రశస్తమైన వెండి వంటిది వంటిదిమంతులు ఆశించినది వారికి దొరుకును నీతిమంత్రుడు ఎన్నడూ కదిలిపోవడు నీతి మరణము నుండి రక్షించను నీతిమంత్రుల పిల్లలు వారి తదనంతరము ధన్యులవుతురు నీతిని అనుసరించి నీతి నివసించు రాజ్యములో ఉండదు నీతిమంత్రులు మాత్రమే అందులో చేరద దేవుడు నిన్ను నీతిమంతునిగా తీర్చి దీవించునుగాక ఆమెన్